అన్నదానంలోనే సంతృప్తి ఉంటుందని ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సత్య బ్రహ్మారెడ్డి, ముదునూరి శివరామరాజులు అన్నారు. శుక్రవారం ఉండి మండలం మహదేవపట్నం శివారు రామచంద్రపురంలోని సన్ రైజ్ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానం అన్నదానమని అన్నారు. దాత గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజును అభినందించారు. క్లబ్ ఉపాధ్యక్షులు అడ్మినిస్ట్రేటర్ డాక్టర్ గాదిరాజు రంగరాజు, Rudraraju Narasaraju లు మాట్లాడుతూ వయోభారంతో మలిసంధ్యలో గడుపుతున్న వారికి చిన్న ఓదార్పు ఉంటే చాలన్నారు. ఈ కార్యక్రమంలో కాగిత మహంకాళి, పెన్మెత్స జగన్నాథరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పెన్మెత్స రంగప్రసాదరాజు, గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు, వేగేసిన మహేష్ రాజు, సురేష్ రాజు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అన్ని దానాల్లోనూ అన్నదానం గొప్పది అన్న విషయం అందరికీ తెలుసు. అంటే ఒక మనిషిని మనం సంతృప్తిపరచాలంటే ఒక్క భోజనం ద్వారానే వారిని సంతృప్తిపరచగలుగుతాం. మన ఉండి లయన్స్ క్లబ్ ద్వారా మన ఇటువంటి హంగర్ ప్రోగ్రాంలో భాగంగా లేని వాళ్ళకి, పేదలకి, అట్లాగే వృద్ధులకి కూడా అన్న సదుపాయాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈరోజు మహదేవపట్నం గ్రామంలోని సన్ రైజ్ ఫౌండేషన్ వారి వృద్ధుల ఆశ్రమంలో మరి ఈరోజు వారికి భోజన సదుపాయం ఒక పూట కల్పించడం జరిగింది. దీనికి మరి గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు గారు నెల్లూరు వాస్తవ్యులు, మా లయన్, వారి సహకారంతో, ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి సన్ రైజ్ ఫౌండేషన్ వారు కూడా మాకు ఈ చక్కని అవకాశాన్ని కల్పించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహదేవపట్నం గ్రామంలో ఈరోజు సన్ రైజ్ ఆశ్రమంలో మరి అన్నదానం చేయటానికి నిర్ణయించుకున్నాం. దాత సుబ్రహ్మణ్యం రాజు గారికి ముందుగా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లయన్స్ క్లబ్ తరఫున చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎవరికి ఏది అవసరమో అక్కడ లయన్స్ క్లబ్ ఉంటుంది. మరి కేవలం ఈ అన్నదానాలే కాకుండా నిరాశ్రయులైన నిరుపేదలకు, వృద్ధులకి కూడా చేయూత ఇవ్వటం, అలాగే వివిధ రకాల క్యాంపులు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఒక క్యాంపు ఇక్కడ కూడా అవకాశం ఉంటే తప్పనిసరిగా మేము ఏదో ఒక క్యాంపు చేయటానికి కూడా మేము ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ, మరి లయన్స్ క్లబ్కు చక్కటి చేయూత ఇస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున ఈ యొక్క మహదేవపట్నం గ్రామంలో సన్ రైజ్ వృద్ధాశ్రమం ఉనికిలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఇదే ఆవరణలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఈ యొక్క సంస్థకి వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు దాతల యొక్క సహకారంతో అనేక వస్తువులను కూడా ఈ ఆవరణలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి యొక్క సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు గారు సహకారం అందించారు. ఈ యొక్క ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న.
ఈ యొక్క ఏ విధమైన ఆదరణ లేక నిరాదరణ గురైనటువంటి ఈ వృద్ధులు నివసించే ఈ ప్రదేశానికి లో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం మాకెంతో కృతజ్ఞతాభావంతో, ఆరాధనా భావంతో మేము భావిస్తున్నాము.